పురాణాల నుండి నేటి వరకు హిందూ ధర్మంలో గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. విద్యార్థులను మహోన్నతులుగా తీర్చిదిద్దడంలో గురువుల పాత్ర ఎనలేనిది. పాఠ్యాంశాలను బోధించడమే కాదు, జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేలా సిద్ధం చేస్తారు గురువులు. అందుకే హిందూ ధర్మంలో బడిని గుడిలా, ఉపాధ్యాయులను దేవుడిగా పూజిస్తారు. వారి సేవలను గౌరవించుకునేలా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన మాజీ రాష్ట్రపతి విద్యావేత్త సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. అలాంటి ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని karimnagar ఆర్టీసీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు సన్మానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ ఆర్ఎం సుచరిత ముఖ్య అతిథిగా హాజరై ఆర్టీసీలో నిత్యం ప్రయాణించే ఉపాధ్యాయులను సన్మానించారు. అనంతరం వారికి ఆర్టీసీ ఆధ్వర్యంలో చేపడుతున్న పథకాలను వివరించారు. karimnagar స్లేట్ హై స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పాఠశాల కరస్పాండెంట్ వంగపల్లి రాజేశ్వర్ ఆధ్వర్యంలో సెల్ఫ్ గవర్నింగ్ డే నిర్వహించారు. విద్యార్థులే టీచర్లుగా మారి తోటి విద్యార్థులకు పాఠాలను బోధించారు. విద్యార్థుల్లో ఉపాధ్యాయ వృత్తిపై అవగాహన తీసుకువచ్చేందుకు ఈ సెల్ఫ్ గవర్నింగ్ డే కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు పాఠశాల కరస్పాండెంట్ వంగపల్లి రాజేశ్వర్. అయితే టీచర్లుగా మారి తోటి విద్యార్థులకు పాఠాలను బోధించడం సరికొత్త అనుభూతిని మిగిల్చిందని టీచర్ అవతారమెత్తిన చిన్నారులంటున్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తి ప్రభుత్వ పాఠశాలలో యాదవ సంఘం మండల అధ్యక్షుడు కావటి రాజు యాదవ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్న గురువులకు కృతజ్ఞతలు తెలిపారు.
గౌరవనీయులు సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మా పూర్వ పాఠశాల అయినటువంటి ఈ పాఠశాలలో ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు శాల్వాలతో సన్మానించుకోవడం జరిగినది. గౌరవ సర్వేపల్లి రాధాకృష్ణ గారు తమిళనాడులోని తిరుతానిలో మధ్యతరగతి కుటుంబంలో ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించడం జరిగింది. ఆయన మద్రాసులోని క్రిస్టియన్స్ కళాశాలలో తత్వశాస్త్రం చదువుకోవడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు భారతదేశ ఉపరాష్ట్రపతిగా విధులు నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు భారతదేశ రెండవ రాష్ట్రపతిగా విధులు నిర్వర్తించడం జరిగినది. అదేవిధంగా ఆయనకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భారత ప్రభుత్వం భారతరత్న బిరుదుతో సత్కరించింది.
గురువులే సమాజ నిర్దేశకులని, భవిష్యత్తుకు రూపశిల్పులని మన్నెంపల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ బీఆర్ఎస్ జిల్లా నాయకుడు పొన్నం అనిల్ గౌడ్ అన్నారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలలో పనిచేస్తున్న గురువులను గురువారం ఘనంగా సన్మానించారు. అనంతరం అనిల్ గౌడ్ మాట్లాడుతూ చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పి సమాజానికి మంచి పౌరులను అందజేసేది ఉపాధ్యాయులే అన్నారు. ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులే మొదటి గురువులైనా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేది మాత్రం ఉపాధ్యాయులే అన్నారు. గురువులకు చేసే సేవ దైవానికి చేసినట్లేనని అన్నారు. నిత్య విద్యార్థి అయిన గురువులు విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలన్నారు. వారి ఉన్నతికి తోడ్పడాలని కోరారు. karimnagar వివేకానంద డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు టీచర్లను చూసి చాలా నేర్చుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో పట్టుదలతో చదివి మంచి మంచి ఉన్నత స్థానాలలో ఉండాలని ఆకాంక్షించారు.
Practical incident which took place in our college. మన కాలేజీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ని షేర్ చేస్తారు. Just you can understand the importance of a teacher. ఒక ఆల్ ఆఫ్ you please concentrate. ఒక వ్యక్తి, పిల్లలు అతనికి లేరు, లేకపోతే ఒక ఆర్ఫనేజ్ హోమ్ నుండి అడాప్ట్ చేసుకొని వచ్చాడు. అడాప్ట్ చేసుకొని వచ్చి అతన్ని పెంచాడు. ఆ పిల్లవాడు స్కూలింగ్, ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీకి వచ్చాడు. డిగ్రీలో మన స్టూడెంట్, మన కాలేజీలో చేరాడు. చాలా మంది ఫ్యాకల్టీస్ కూడా ఆ వ్యక్తి తెలుసు, కానీ నేను పేరు చెప్పాను.
karimnagar భగత్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భగత్ నగర్ శివాలయంలో సంఘంలోని ఉపాధ్యాయులను, విశ్రాంత ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. గురువులను గౌరవించడం, పూజించడం వల్ల గురుభక్తితో పాటు దేశభక్తి పెరుగుతుందన్నారు. ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం నాయకులు ఉపాధ్యాయులను సత్కరించుకునే కార్యక్రమాలను భవిష్యత్తులో మరిన్ని చేపడతామని స్పష్టం చేశారు.
ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని మా భగత్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం తరపున మా సంఘంలో ఉన్న ఉపాధ్యాయులు, విశ్రాంత ఉపాధ్యాయులను పురస్కరించుకోవడానికి మాకు ఆనందంగా ఉంది. ఉపాధ్యాయులను గౌరవించడం వల్ల మనకి గురుభక్తి చాటడం కూడా జరుగుతుంది. ఉపాధ్యాయులను మనం గౌరవించడం వల్ల దేశభక్తి కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఉపాధ్యాయులు క్రమశిక్షణగా పిల్లల్ని ఉంచకపోతే రక్షణ వ్యవస్థ మీద ఇబ్బంది పడుతుంది. ఉపాధ్యాయులు ఎప్పుడు కూడా పిల్లల్ని క్రమశిక్షణ ఉంచడానికి తల్లిదండ్రులు కూడా సహకరించాలని కోరుతున్నాను.
అజ్ఞాన తిమిరాన్ని పారద్రోలేవాడు ఉపాధ్యాయుడు. అందుకే ఉపాధ్యాయునికి సంఘంలో ఒక పవిత్రమైన స్థానం ఉంది. ఉపాధ్యాయుడే సమాజ మార్గనిర్దేశకుడు. తరగతి నాలుగు గదులలో ప్రపంచాన్ని చూపించగలిగినటువంటి ఏకైక వ్యక్తి విద్యార్థులకు ఉపాధ్యాయుడు. ఆయన భవిష్యత్ భారతదేశ నిర్మాత ఒక రకంగా. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి బాలలు సరైన మార్గంలో ప్రయాణింపజేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar వాగ్దేవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మంకమ్మ తోటలోని ధన్గర్ వాడి ఉన్నత పాఠశాలలో మహిళా ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షురాలు మాడిశెట్టి ఉమాదేవి మాట్లాడుతూ తరగతి నాలుగు గోడల మధ్య భవిష్యత్ భారతదేశం నిర్మింపబడుతుందని, దానిలో ఉపాధ్యాయులదే ప్రముఖ పాత్ర అని అన్నారు. ఉపాధ్యాయ వృత్తి అతి పవిత్రమైందని, ఉపాధ్యాయులే విద్యార్థులకు రోల్ మోడల్ అని పేర్కొన్నారు.